18 నెలలుగా గడ్డుకాలం ఎదుర్కొంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రంగంలో పురోగమనం సాధించడం లేదు. పైగా అబద్ధాలు, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా అభివృద్ధి చేద్దాము, ఎట్లా ఆదాయం పెంచుకుందామనే సోయి లేకుండా కేసీఆర్ గారిని ఎట్లా విమర్శిస్తాము, కేటీఆర్ గారి మీద ఎన్ని కేసులు రాద్దాము, హరీష్ రావు గారి మీద ఎన్ని కేసులు రాద్దాము, ఏ ఎమ్మెల్యేను, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎక్కడ కేసులు పెట్టిద్దాము, ఎట్లా పోలీస్ స్టేషన్లకు రప్పిద్దాం, కోర్టుల చుట్టూ తెప్పిద్దామనే ప్రణాళిక తప్ప రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎక్కడ కూడా ఆలోచన లేని సర్కారు, సోయి లేని సర్కారు ఈరోజు ఈ రాష్ట్రంలో దాపరించడం ఈ ప్రజల అదృష్టం అని నేను భావిస్తా ఉన్నాను. నిన్నటికి నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ బనకచర్ల గురించి నేను చర్చ పెడతా, కృష్ణా గోదావరి జలాల గురించి మాట్లాడతా, కేసీఆర్కి దమ్ము ఉంటే అసెంబ్లీకి రండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆయనకు దమ్ము ధైర్యం ఉంది కాబట్టే గులాబీ జెండాను పట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు ఈ రాష్ట్రానికి జాతి పిత. తెలంగాణ ద్రోహి నువ్వు, రైఫిల్ రెడ్డి అని పేరు తెచ్చుకున్నది నువ్వు, ఓటుకు నోటు కేసులో ఇరికింది నువ్వు, జైలుకు పోయొచ్చింది నువ్వు, అసలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనర్హుడివి. అలాంటి నువ్వు చర్చకు దమ్ముంటే రా అసెంబ్లీకి అని చెప్తున్నారు. నీకు నీ చర్చకు నీకు అవగాహన తెప్పించడానికి కేసీఆర్ గారే అవసరం లేదు, మా హరీష్ రావు గారు సరిపోతారు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రానికి సాగునీటి నీళ్ల మళ్లింపు మీద చిత్తశుద్ధి ఉంటే సెక్రటేరియట్లో ఒక సమావేశం పెట్టి, అఖిలపక్ష సమావేశం పెట్టి హరీష్ రావు గారితో సబ్జెక్టు చెప్పించుకోండి. మీకు అవగాహన లేదు. గోదావరి జలాల్ని ఎట్లా వినియోగించుకోవచ్చు, కృష్ణా జలాల్ని ఎట్లా వినియోగించుకోవచ్చు, వారు సిద్ధంగా ఉన్నారు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
బుద్ధి ఉండాలి మాట్లాడితే. 90,000 కోట్లతో నిర్మితమైన కాళేశ్వరం ప్రాజెక్టుకు 1,00,000 కోట్లు స్కామ్ జరిగిందని మాట్లాడతారు. స్కామ్లు మీకు అలవాటు. నేషనల్ హెరాల్డ్ కేసు ఎటుపోయింది? స్కామ్లు మీకు అలవాటు. 90,000 కోట్లు ఖర్చైన కాళేశ్వరం ప్రాజెక్టుకు కాగిచ్చిన రిపోర్ట్లో చాలా స్పష్టంగా అన్ని రకాలుగా చాలా మంచి నిర్మాణం అని చెప్పి మనకు కితాబిస్తే 90,000 ప్రాజెక్టులో 1,00,000 కోట్లు ఎట్లా అవినీతి జరుగుతుందని చెప్పాలి. అంటే గంత చదువుకున్న పిల్లలు, ఇవాళ ప్రైమరీ స్కూల్లో చదువుతున్న పిల్లలకు కూడా అవగాహన ఉంటుంది. 9 రూపాయలు ఖర్చు అయితే 10 రూపాయలు ఎట్లా మింగేస్తారనేది ప్రైమరీ స్కూల్లో చదువుతున్న పిల్లలకి కూడా అవగాహన ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి ఉన్న రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే అబద్ధాలు మాటలు, నోరు తెరిస్తే ఎవరో ఒకరి మీద నిందలేయడం, కేసీఆర్ గారిని అవమానించే ఆలోచన, అంతే తప్ప రాష్ట్రానికి ఏం మొరగబెడదామనేది ఇప్పటివరకు సోయలేదు రేవంత్ రెడ్డి గారు. బనకచర్ల గురించి నీకు అవగాహన లేకపోతే తెలుసుకో, తెలుసుకున్నాక మాట్లాడు. ఇలా మాకు అవగాహన వచ్చింది, మాకు హరీష్ రావు గారు సంపూర్ణంగా అవగాహన ఇచ్చినారు. ఏమడుగుతున్నాం, ఏమేమి అడుగుతున్నాం? గోదావరి జలాల్ని కృష్ణా జలాల్ని అనుసంధానం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అని చెప్పి ఒక మంచి పథకాన్ని అమలు చేస్తా ఉంది. దేశంలో అన్ని రాష్ట్రాలకు నీళ్లు అందించే ప్రయత్నం చేస్తా ఉంది. అందులో భాగంగా వాళ్ళు ఎక్కడైతే ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అంటే రెండు మూడు నదుల్ని లింక్ చేస్తూ అనుసంధానం చేస్తూ నీళ్లను వినియోగించుకునే ప్రయత్నం ఎక్కడ చేస్తుందో అలాంటి పథకాలకు కేంద్ర ప్రభుత్వం 90% నిధులు కేటాయిస్తుంది. మిగతా 10% నిధులు ఏ రాష్ట్రాలైతే ఆ నీటి ద్వారా లబ్ధి పొందుతున్నాయో ఆ రాష్ట్రాలు ఆ 10% వాటాను పంచుకుంటాయి. సపోజ్ గోదావరి జలాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. గోదావరిని కృష్ణాని అటు పెన్నాని లింక్ చేసే ప్రాజెక్టు కింద బనకచర్ల అనేది రిజర్వాయర్ కాదు, అది హెడ్ రెగ్యులేటర్. ఆ హెడ్ రెగ్యులేటర్ ద్వారా వాళ్ళు చేస్తున్న కుటిల ప్రయత్నం ఏంటంటే మిగులు జలాలని అబద్ధాలు చెప్తా ఉన్నారు. మిగులు జలాలని అబద్ధాలు చెప్తా ఉన్నారు. వాస్తవంగా మిగులు జలాలంటే తెలంగాణ రాష్ట్రం వాడుకోంగా, మహారాష్ట్ర ప్రభుత్వం వాడుకోంగా, అటు కర్ణాటక రాష్ట్రం వాడుకోంగా మిగిలిన జలాలే మిగులు జలాలు.
ఈ రాష్ట్రాలన్నీ కూడా ఆల్రెడీ రిజర్వాయర్లు, డ్యాములు అన్నీ కట్టుకున్నారు, బ్యారేజ్లు కట్టుకున్నారు, ఇంకా కట్టుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఇంకా కడుతున్నాం మనం, ఏది పూర్తి కాలే. పాలమూరుకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, మనం సగంలో ఉన్నది, దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ని పూర్తి చేసే ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తలేదు. కేసీఆర్ ప్రభుత్వం చేసి వదిలిపెట్టిన పనులను ఒక్క రూపాయి కూడా అడుగు ముందుకేయలేదు, ఒక్క రూపాయి కూడా అడుగు ముందుకేయలేదు. ఎందుకు చేయలేకపోతున్నారు? మీతో ఎందుకు అయితే లేదు? ఈరోజు బనకచర్లకు పోయే నీళ్ల విషయము గతంలో కేసీఆర్ గారే ఒప్పుకున్నారని వారు మాట మాట్లాడతారు. కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, గోదావరి జలాలు ఏవైతే మీరు డైరెక్ట్ గా పోలవరంకు తీసుకెళ్తా అంటున్నారు.